వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో పద్దెనిమిదవ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక నలభై నుండి నలభై ఒక్క రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ పన్నెండు రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. Dhanussu Rashi. Dhanussu రాశి వారికి ఈ అక్టోబర్ పదిహేనవ తారీఖు నుండి నవంబర్ పదిహేనవ తారీఖు లోపు గురువు అతిచారం వల్ల ఈ నలభై ఒక్క రోజులే సుమారుగా అక్టోబర్ పద్దెనిమిది అంటే మనం ముందు నుంచే చూసుకోవాలి. మరి ఈ సందర్భంలో ఏ విధంగా ఉండబోతోంది అంటే ఆల్రెడీ ఏలినాటి శని ఎఫెక్ట్ అనుభవించి రీసెంట్గా అర్ధాష్టమ శనిలో ఎంటర్ అయినటువంటి వారు మీరే. రెండు వేల పదహారు రెండు వేల పదిహేను ఆగస్టు నుండి సుమారుగా ఒక ఏడు సంవత్సరాలు మీ జీవితము ఒక చదరంగం. ఇందులో కొందరు ఈ సమయంలోనే అద్భుతంగా సెటిల్ అయ్యారు, ఈ సమయంలోనే హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేశారు, ఈ సమయంలోనే చేతబడి కావచ్చును ప్రయోగాలకు గురైనటువంటి వారు ఉన్నారు, ఈ సమయంలోనే ఉద్యోగాలను విడిచిపెట్టి బిజినెస్లోకి వచ్చినటువంటి వారు ఉన్నారు, ఈ సమయంలోనే ఎన్నో చూడకూడని సన్నివేశాలు, వినకూడని మాటలు, దగ్గర వ్యక్తులు దూరం అవ్వడము, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కూడా చూసినటువంటి పరిణామాలు ఉన్నవి. సో ఓవరాల్గా మరి ధనస్సు రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది ధనస్సు రాశి వారికి. ఎందుకు అంటే ఏదో ఒక పెట్టుబడి మిమ్మల్ని పెట్టుబడి కావచ్చును, లేదా ఎవరో ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడం కావచ్చును, లేదా మనకు కొన్ని రహస్య విషయాలు, ఫోటో చిత్రీకరణ, ఏమైనా ఫోటోలు సీక్రెట్గా తీయడం కానీ, ఈ ధనస్సు రాశికి సంబంధించినటువంటి ఈ బా బీ బూబే అక్షరాలతో ఉండేటువంటి హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, దర్శకులు కానీ, నిర్మాతలు కానీ, అదేవిధంగా సెలబ్రిటీ రేంజ్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ, దీనికి తోడు రాజకీయ రంగంలో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండండి. మీకు సంబంధించినటువంటి సీక్రెట్ విషయాలను చిత్రీకరించి బయటకు వదిలేటువంటి సందర్భం ఈ నలభై ఒక్క రోజులలో, ఇది మాత్రం గమనించుకోండి. సుమారుగా రెండు నెలలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అదేవిధంగా కొన్ని ఆకస్మికమైనటువంటి నష్టాలు, అంటే ఆల్ ఆఫ్ సడన్గా రైడింగ్ జరగడం కానీ, లేదా ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కానీ, లేదా మనకు ఉండేటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ కానీ, ఇంపార్టెంట్ చెక్స్ కానీ, ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ కానీ మిస్ అయిపోవడం కానీ, ఏదో ఒక నష్టాన్ని తెచ్చిపెడుతూ ఉంటవి. ఇది గమనించుకోండి. అదేవిధంగా ఆయుష్కు సంబంధించినటువంటి విషయాలలో, హెల్త్ రిలేటెడ్ విషయాలలో నెగ్లెక్ట్ చేయడం పనికిరాదు. ఇంకా కొంత జ్యోతిష్కులు ఎవరైతే ఉన్నారో ధనస్సు రాశికి సంబంధించినటువంటి వారు, బా బి బు అక్షరాలతో ఉండేటువంటి వారు చాలా అప్రమత్తంగా ఉండండి. చెప్పలేం, ఏమైనా అభ్యోగం కానీ, అవరోధాలు కానీ, మీరు మంచి చేయబోతే చెడు అవ్వడం కానీ, ఇలాంటివి దోహదపడుతూ ఉంటవి. బా అక్షరము బ్రాహ్మణులపై కొంత ఎట్లా అంటే వారి క్యారెక్టర్స్ పెట్టి ఏమైనా స్పూఫ్ వీడియోలు చిత్రీకరించడం కానీ, లేదా ఎవరికో యజ్ఞోపవి మొన్న చూసా ఎవరో ఎక్కడో వీడియో, వాడికి యజ్ఞోపవీతమే వేసుకోవడం రాలేదు, ఆ యజ్ఞోపవీతమే ఎట్లా వేసుకోవాలో తెలియదు, వాడు ఎక్కడో కూర్చొని ఏమో తింటూ ఉన్నాడు, దాన్ని చిత్రీకరించి వైరల్ చేస్తూ ఉన్నారు. సిగ్గుచేటు. కనుక ఏం పని చేస్తున్నాం ఏమిటి అనేటువంటిది మనకు ఒక అవగాహన ఉండాలి. మన నోరు, మన కళ్ళు, వీటి మూలకంగా ఎంతో పుణ్యాన్ని మనము మూటగట్టుకోవచ్చును, ఎంతో పాపాన్ని మూటగట్టుకోవచ్చు. కనుక ధనస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా స్థానచలనాలు, ప్రదేశ మార్పులు, ఉద్యోగంలో బదిలీలు, అనుకోని చోటుకి మీరు వెళ్ళడాలు, నచ్చని చోట ఉండడాలు. ఇప్పుడు కరెంటు లేని చోట జీవనాన్ని సాగించాలంటే మనం సాగిస్తామా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో? నో. కనుక అలాంటి సిచ్యువేషన్లో మీకు నచ్చని ప్రదేశాలలో కొన్ని రోజులు ఉండాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. డబ్బు ఎవరిని నమ్మి పెట్టుబడి పెట్టకండి. వ్యక్తిగత జాతకాన్ని తప్పకుండా చూసుకొని ముందుకు వెళ్ళండి. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.